Hi friends, welcome to VJM Vibes. ఈరోజు కారం గవ్వలు ఎలా చేయాలో చూద్దాము. మైదా పావు కేజీ, బొంబాయి రవ్వ 5 టీ స్పూన్లు, కొంచెం ఉప్పు, నువ్వులు 2 టీ స్పూన్లు, 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క పేస్ట్ చేసి తీసుకొని ఇందులో వేసుకోవాలి. కొంచెం వెన్న వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా వెన్న వేసి కలుపుకోవడం వల్ల గవ్వలు గట్టిగా రాకుండా బోలుగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని గవ్వలుగా నొక్కుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వలన్నీ అందులో వేసి వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీ కారం గవ్వలు రెడీ. Thanks for watching.